ఐదేళ్లలో ఎక్కడా రౌడీజం లేకుండా చర్యలు తీసుకున్నామని నెల్లూరు రూరల్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన బీవీ నగర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ తన అజెండా అభివృద్ధేనని, రౌడీజం కాదని, ఎక్కడా రౌడీజం లేకుండా తాను చేస్తానని, నెల్లూరు నగరంలో ఉన్న వారంతా ప్రశాంతత కోరుకునేవారేనని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మేయర్ పోట్లూరు స్రవంతి తదితరులు హాజరయ్యారు.
నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నెల్లూరు జిల్లాలో మూడు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఒకసారి ఎంపీగా పనిచేశాను. ఎక్కడున్నా కూడా ఆ ప్రాంతాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసినా కానీ ఎక్కడ కూడా రౌడీయిజం కానీ, పోలీసు కేసులు కానీ, ఇతరత్ర కార్యక్రమాలు కానీ చేయలేదు. నాకు అవసరం కూడా లేదు. ఇది ఏదో మనం దోసుకోవాలో ఏదో తినాలో అటువంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా చేయలేదు, చేయాల్సిన అవసరం కూడా లేదు. నాకు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే ఒకటి రెండు సార్లు తప్పితే, అది కూడా పది నిమిషాలు తప్పితే నన్ను పిలవలేదు ఎంపీగా. ఇతర ఇతర నియోజకవర్గాలకు పోయాను. కానీ నాకు ఒక సంవత్సరం కిందట ఇన్ఛార్జ్ ఇస్తే అన్ని ప్రాంతాలు తిరిగి ఎక్కడెక్కడ ఏ ఏ అవసరాలు ఉన్నాయనేది అన్నీ కూడా తెలుసుకొని మొత్తం దగ్గర దగ్గర నూట యాభై కోట్ల రూపాయలు ఈ తొమ్మిది నెలల్లో మన రూరల్ నియోజకవర్గంలో ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకొక పక్క పేద మధ్యతరగతి వాళ్ళకందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం ఇతర రాష్ట్రాల్లో కానీ ఎక్కడా కూడా లేదు. స్థానిక పరిపాలన కోసం మనం వాలంటీర్లని నియమించుకున్నాం. ఇట్లా అనేక కార్యక్రమాలు చేశాడు. పేద విద్యార్థుల చదువు కోసం నాడు నేడు కింద స్కూళ్ళను బాగుపరచడం, అమ్మఒడి కింద వాళ్ళకి కొంత ప్రోత్సాహం ఇచ్చి పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం చదువుకునే విధంగా చేయడం జరిగింది. ఆరోగ్యపరంగా కూడా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రతి ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా పూర్తి స్థాయిలో డాక్టర్లు నియమించడం, మనం విలేజ్ క్లినిక్స్ కానీ పట్టణంలో కూడా మనం దగ్గర దగ్గర నాలుగు ఐదు క్లినిక్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మన ముఖ్యమంత్రి గారు అటు పేదలకి మధ్యతరగతి వారికి అభివృద్ధి కార్యక్రమాల్లో మనం ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. కాబట్టి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, మనం ప్రశాంత వాతావరణంలో జీవించాలి. రౌడీయిజం అనేది మన నెల్లూరు జిల్లాలో గతంలో ఎప్పుడూ కూడా లేదు. గత నాలుగు సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం, ఈ కబ్జాలు అనేవి లేవు, ప్రశాంతంగా ఉండేవాళ్ళు. ఈరోజు చూస్తే కొన్ని ప్రాంతాల్లో ఒక్కొక్క స్థలం ముగ్గురు ముగ్గురు వచ్చి నాది నాది అంటూ గొడవలు పడుతూ ఉన్నారు. లేఅవుట్లు వేసుకునే వాళ్ళు ప్రశాంతతగా లేరు, అపార్ట్మెంట్లు కట్టుకునే వాళ్ళు ప్రశాంతంగా లేరు. అలాంటిది నేను వచ్చిన తర్వాత ఎక్కడా కూడా అలాంటి కార్యక్రమాలకి అవకాశం ఇవ్వకుండా నేను ఈ తొమ్మిది నెలలు కాపాడగలిగాను. తప్పకుండా రాబోయే ఐదు సంవత్సరాలు మన నెల్లూరు జిల్లా కానీ మన రూరల్ నియోజకవర్గం కానీ ప్రశాంత వాతావరణంలో ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీరందరూ కూడా.
కానీ ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా జెండాలు వేరైనా వారి అజెండా ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోంచి దించాలి, రాష్ట్రాన్ని దోచుకోవాలని మాత్రమే. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారి మాత్రం జెండా అజెండా ఒకటే, ప్రతి పేద కుటుంబానికి సంక్షేమ పాలన అందించాలి, ప్రతి పేదవాడిని అందుకోవాలని ఒక ఆశయంతో ఈరోజు పరిపాలన జా సాగించడం జరిగిందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ తర్వాత కూడా ఇదే పరిపాలనని మరింత మెరుగ్గా ప్రతి పేద కుటుంబాన్ని కూడా పేదరికాన్ని తొలగించే విధంగా అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చి ప్రతి పేదవాడిని కూడా ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లాలని ఒక గట్టి దృఢ సంకల్పంతో పనిచేసే వ్యక్తి నాయకులు మన జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి నాయకుడిని మీరందరూ కూడా ఆశీర్వదించాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మన రూరల్ నియోజకవర్గానికే వస్తే ఇన్ఛార్జిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రావడం జరిగింది. ఇన్ఛార్జిగా వచ్చినప్పటి నుంచి అనేక కో నూట యాభై కోట్ల రూపాయల్ని తీసుకురావడం జరిగింది. వార్డ్స్ కానీ గ్రామాలు కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇన్ఛార్జిగా ఉంటేనే మన రూరల్ నియోజకవర్గంలో ఇన్ని కోట్ల రూపాయల్ని ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచి మన రూరల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే ఎన్ని కోట్ల రూపాయలని తీసుకొస్తారో, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. మనకి ప్రధానంగా రోడ్స్, డ్రైన్సే మనకి ఎన్నో ఈ నూట యాభై కోట్లతోటి ప్రతి డివిజన్లో కూడా కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చి మీ మీరు నేను చెప్పడం కాదమ్మా, మీరే చూసుంటారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ అయ్యి సంవత్సరం మాత్రమే అవుతుంది. కానీ వార్డుల్లో మన ఇంటి ముందో మన మన పక్క రోడ్డు ఏదో ఒక రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగిందంటే దానికి కారణం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారని మాత్రమే మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. మనకి మన నెల్లూరు జిల్లాకి పార్లమెంట్ సభ్యులుగా వేణుంబాక విజయసాయి రెడ్డి గారు నిలబడి ఉన్నారు. వేణుంబాక విజయసాయి రెడ్డి గారు అంటే ఈ నెల్లూరు జిల్లానే కాదు రాష్ట్రంలోనే నెంబర్ టూ అనే వ్యక్తిగా ఈరోజు ఒక మంచి నాయకుడిగా, విజన్ ఉన్నటువంటి నాయకుడిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచే వ్యక్తి అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. పారిశ్రామికవేత్తలతోటి మంచి సత్సంబంధాలు కలిగి ఈరోజు మన నెల్లూరు జిల్లాకి ఎంపీ అభ్యర్థిగా రావడం అన్నది మన అందరి గర్వంగా ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. మన నెల్లూరు జిల్లాని ఎంతో అభివృద్ధి బాటలో నడిపిస్తాడు, నూతనమైనటువంటి ప్రాజెక్టులు తీసుకొస్తాడని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని, మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని రాబోయే ఎన్నికల్లో ఫ్యాను గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతోటి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి అందించాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద కూడా ఉందని కూడా తెలియజేసినాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఒక మాట అంటున్నారు, నా వల్ల మీకు మేలు జరుగుంటే నాకు ఓటు వేయండి అని అడుగుతున్నారు. ప్రతిపక్ష పార్టీలకి మేము అప్పుడు గతంలో ఉన్నప్పుడు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ఏదైనా మీకు మేలు చేస్తుంటే ఓటు వేయండి అని అడిగే ధైర్యం ఉందని మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించాలని కూడా మిమ్మల్ని మిమ్మల్ని అడుగుతున్నాను. ఒకే ఒక ఛాన్స్ ఇవ్వండి, అభివృద్ధి చేస్తామని అడుగుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం నా వల్ల మీకు మేలు జరుగుంటేనే ఓటు వేయండి అని ధైర్యంగా ప్రతి కుటుంబానికి కూడా తెలియజేస్తూ ఈరోజు అడుగుతున్నారంటే అటువంటి నాయకుడు కావాలో, మనం ఒకే ఒక ఛాన్స్ ఇవ్వండి మేము మళ్ళీ వస్తామని అడిగే ప్రతిపక్ష పార్టీలు కావాలని మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించాలని కోరుకుంటూ.